ఈ రాసుల కాంబినేషన్ సూపర్. మంచి లైఫ్ పార్ట్నర్స్ అవుతారు. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి ఎంతో కీలకమైన మలుపు. సరైన లైఫ్ పార్ట్నర్ను సెలెక్ట్ చేసుకోవాలని అందరికీ ఉంటుంది. అందుకే ఇష్టాయిష్టాలు, ఆశయాలు, అభిప్రాయాలు అన్నింట్లో మ్యాచ్ అయ్యే భాగస్వామి కోసం సెర్చ్ చేస్తుంటారు. అయితే మీ రాశి ప్రకారం మీకు ఎవరు బెస్ట్ లైఫ్ పార్ట్నర్ అవుతారో తెలుసుకోవచ్చు అంటున్నారు. జన్మ రాసుల ఆధారంగా వ్యక్తుల వ్యక్తిత్వాలను మ్యాచ్ చేయడం సులభం అవుతుందని చెప్పారు. ఏ ఏ రాసుల కాంబినేషన్ బాగుంటుందో వివరించారు. మీకు ఏ రాశివారు బెస్ట్ లైఫ్ పార్ట్నర్ అవుతారో తెలుసుకోండి. సింహం ధనస్సు. సింహ ధనస్సు రాసుల వారిలో చాలా విషయాలు కామంగా ఉంటాయి. ఒకరంటే మరొకరికి ఎంతో గౌరవం ఉంటుంది. ఈ రెండు రాసుల వారికి అడ్వెంచర్ అంటే ఇష్టం. వీరు తమ కలలను, ఆశయాలను నెరవేర్చుకోవడానికి భయపడరు. ఈ లక్షణమే ఇద్దరినీ కలుపుతుంది, ఇన్స్పైర్ చేస్తుంది. జీవితంపై ఉండే ప్యాషన్, కొత్త ప్రదేశాలు చుట్టేయాలన్న తపన వీరిని ముందుకు నడిపిస్తుంది. మంచి ఔదార్యం, ఆశావాదంతో వీరి బంధం సంతోషంగా ముందుకు సాగుతుంది. తమ చేష్టలతో ఒకరికొకరు ఆదర్శంగా నిలుస్తారు. వృశ్చికం మీనం. ఈ రెండు రాసులు మాటల్లో వర్ణించలేనంతగా గాఢమైన భావోద్వేగ బంధాన్ని పంచుకుంటాయి. వృశ్చిక రాశి గాఢ మనస్తత్వానికి మీన రాశి దయాగుణం తోడవుతుంది. ఒకరిపై మరొకరికి ఉన్న నమ్మకంతో వారి మధ్య గాఢమైన బంధాన్ని ఏర్పరుచుకుంటారు. ఇది వారి బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. వృషభం కర్కాటకం. సృష్టిలో వృషభ, కర్కాటక రాసుల మధ్య గాఢమైన భావోద్వేగ సంబంధం ఉంది. స్థిరత్వానికి, భద్రతకు వృషభ రాశి చిహ్నం. కర్కాటక రాశి సానుభూతిని తెలియజేస్తుంది. ఈ రాశి వారు ఇతరులను అర్థం చేసుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రెండు రాసుల వారు జంటగా కుదిరితే ఇద్దరి మధ్య స్నేహపూర్వక వాతావరణం నెలకొంటుంది. ఒకరికొకరు సహకరించుకుంటారు. ఈ రెండు రాసుల వారు మానసిక స్థిరత్వాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశి బంధానికి బలమైన పునాది వేస్తే కర్కాటక రాశి ఆ బంధాన్ని మరింత ముందుకు తీసుకెళ్తుంది. కన్య మకరం. ఏ బంధమైనా బలపడాలంటే ఎన్ని కష్టాలొచ్చినా, ఆపదలొచ్చినా ఒకరిపై మరొకరికి గౌరవం ఉండాలి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకోగలగాలి. అప్పుడే ఆ బంధం మరింత బలోపేతం అవుతుంది. కన్య మకర రాసుల వారు కష్టపడే తత్వానికి, డెడికేషన్కి విలువనిస్తారు. ఇద్దరూ ఒకే రకమైన ఆశయాలపై దృష్టి సారించి దీర్ఘకాల ప్రణాళికతో ఆర్థిక స్థిరత్వాన్ని సాధిస్తారు. నమ్మకం, విశ్వసనీయత వీరు బంధానికి బలమైన పునాదులుగా నిలుస్తాయి. మిథునం తుల. మిథున తులా రాసుల వారి ఐడియాలజీ ఒకే విధంగా ఉంటుంది. మిథున రాశి ఉత్సాహం, స్పాంటనిటీని ప్రదర్శిస్తే తులా రాశి సామరస్యతను, సమతుల్యాన్ని కలిగి ఉంటుంది. ఇతరులతో కలుపుగోలుగా మాట్లాడే తీరు, మాట్లాడే విధానం, చూపించే ప్రేమ ఈ రెండు రాసుల బంధాన్ని తాజాగా, ఉత్తేజంగా మారుస్తుంది. ఈ రాసుల వారు ఒక్కటైతే వారి కమ్యూనికేషన్, ఇంటెలిజెన్స్ మరింత వృద్ధి చెందుతుంది. ఆలోచనలను షేర్ చేసుకోవడంలో, డిబేట్లలో పాల్గొనడంలో ఆనందాన్ని వెతుక్కుంటారు. నిజాయితీతో కూడిన సంభాషణ వీరి బంధాన్ని మరింత సామరస్యపూర్వకంగా మారుస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.